యాక్టర్ సాయి కిరణ్ గారు బుల్లితెర నటి స్రవంతి గారిని లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. సాయి కిరణ్ గారు, స్రవంతి గారు కోయిలమ్మ సీరియల్లో కలిసి నటించారు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు ఈ బ్యూటిఫుల్ కపుల్. అయితే రీసెంట్గానే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాము అంటూ సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని వెల్లడించారు. స్రవంతి గారు ప్రెగ్నెన్సీ కారణంగా సీరియల్స్కి బ్రేక్ ఇచ్చినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటూ తమ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈ రోజు సాయి కిరణ్ గారు తన భార్య స్రవంతి గారికి చాలా ఘనంగా సీమంతపు వేడుకలను జరిపించారు. ఈ వేడుకలకు పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా హాజరయ్యి సందడి చేశారు. స్రవంతి గారు సీమంతానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో స్రవంతి గారు ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతున్నారు. ఇక ఆ ఫొటోస్ చూసిన చాలా మంది నెటిజన్లు సాయి కిరణ్ స్రవంతి కపుల్కి తమ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే వైరల్ అవుతున్న ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so.